Audio Jungle.
Hi guys, welcome to my channel Geetha Sree world. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే jonnawada బయలుదేరామండి. చాలా రోజుల నుంచి మేము jonnawada వెళ్ళాలి అనుకుంటున్నాము, ఇప్పటికీ కుదిరింది. నెల్లూరు నుంచి అయితే jonnawada 12 కిలోమీటర్స్ ఉంది. మేమందరం అయితే టెంపుల్కి ఇలా రెడీ అయిపోయాము, దర్శనానికి వెళ్తున్నాము. టెంపుల్ బయట అయితే వ్యూ ఇలా ఉంది. అమ్మవారికి పూలు కనిపిస్తే తీసుకొని వెళ్ళాము. గుళ్ళోకి ఎంటర్ అయ్యేటప్పుడు రైట్ సైడ్ అమ్మవారి రూపాలు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ అయితే ఇలా పలకల మీద అమ్మవారి శక్తి పీఠాలన్నీ చెక్కి ఉన్నాయి. అమ్మవారి శక్తి పీఠాలలో కామాక్షమ్మ కూడా ఒకరు. లోపలికి వచ్చాక ఇటు రైట్ సైడ్లో శివలింగానికి అందరూ అభిషేకం చేస్తే మేము చేసేసాము. శివయ్యకి నందీశ్వరుడికి ఇద్దరికి అభిషేకం చేసుకున్నాము. ఈరోజు సోమవారం అని ఇక్కడ దీపం పెట్టుకున్నాము. శివయ్య, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు అందరూ ఉంటే పూజ చేసేసుకున్నాము. ఆవు నెయ్యి ఒత్తులు వేసి ప్రమిదలు బయట అమ్ముతుంటే తెచ్చుకొని చిన్నగా పూజ చేసేసుకున్నాము. ఇక్కడ తులసి కోట చుట్టూ అమ్మవారు అష్టలక్ష్ములు ఉన్నారు. ఇదైతే గుళ్ళోకి మెయిన్ ఎంట్రన్స్ గోపురం. గుళ్ళోకి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ ఇటు నుంచే వెళ్ళాలి. ఇక్కడైతే చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయి లోపల. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు నిద్ర చేస్తే పిల్లలు పుడతారని అందరూ అన్నారు. ఇక్కడైతే దక్షిణామూర్తి ఉన్నారు.
ఇక్కడైతే అమ్మవారు ఉన్నారు. ఇక్కడ అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఉంది. రాత్రులు అందరూ ఇక్కడే నిద్ర చేస్తారు. గర్భగుడిలో అమ్మవారి విగ్రహం అయితే ఇలానే చిన్నగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye guys.